మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్నాం. మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? ప్రతిదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. అత్యంత ముఖ్యంగా ఈ వీడియో ఒకవేళ క్రొత్తగా చూస్తున్నట్లయితే, యేసుక్రీస్తు అంటే ఎవరు మీకు తెలియని స్థితిలో ఉన్నట్లయితే, యేసుక్రీస్తు నిజమైన దైవము. ఆయన ఈ భూమి మీదకి మన కోసం మనుష్యావతారిగా వచ్చి 33.5 సంవత్సరములు ఈ భూమి మీద జీవించి, మరి సిలువ మ్రానుకు అప్పచెప్పబడి సిలువలో మరణించి భూగర్భంలో పాతిపెట్టబడి మూడో దినమును మృత్యుంజయుడై లేచి ఆరోహణమై వెళ్ళి ఉండి మరలా మన కోసము రాబోతున్నటువంటి దేవాతి దేవుణ్ణి అంగీకరించి ఆయన యొక్క మన యొక్క పాపములు ఆయన రక్తములో కడగబడినట్లయితే నీకు నిత్యరాజ్యము పరలోకము ప్రాప్తిస్తుంది. కనుక యేసుక్రీస్తుని మీ హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకున్నట్లయితే ఆయన యొక్క కాపుదల నిరంతరము మీకుంటుందని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము అపోస్తుల కార్యముల గ్రంథము 18వ అధ్యాయము మరి 19వ వచనం నుండి చూద్దాము. చూడండి, 19వ వచనం మరి రెండో లైన్ నుంచి చూద్దాం. నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. ఈ మాట మరి అపోస్తులుడైన పౌలుకి దేవుడు తెలియచేసినటువంటి మాట. ఎందుకంటే రోమా సామ్రాజ్యంలో మరి రోమాలో మరి సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు అనేక మంది మరి మనుషుల ద్వారా, యూదుల ద్వారా పోరాటము, భయంకరమైనటువంటి పోరాటం అనుభవిస్తున్నటువంటి అపోస్తులుడైన పౌలును ధైర్యపరుస్తున్నటువంటి పౌలు ఇచ్చినటువంటి వాక్కుని ఈ రోజు దేవుడు మనకిస్తున్నాడు. మనము కూడా దేవునిలో సాగిపోతున్నప్పుడు, దైవ కార్యముల్లో మనం ముందుకు వెళ్తున్నప్పుడు, విశ్వాసంలో కొనసాగుతున్నప్పుడు అనేకమైనటువంటి ఆపదలు, కీడు, మరి నష్టము, కష్టము, దుఃఖము, వేదన అనేక రకాలుగా వస్తూ ఉంటాయి. మనం ఏమవుతూ ఉంటామంటే ఒక్కొక్కసారి నిరుత్సాహపడిపోతాం. ఎటు నుంచి ఏ ఆపద వస్తుందో, ఏ మనుషుని ద్వారా ఏ కీడు వస్తుందో, లేదా ఎవరి ద్వారా ఏ హాని వస్తుందో, ఎవరు ఏ కుట్రలు ఏ కుతంత్రములు చేస్తారో, సేవకులుగా, విశ్వాసులుగా మరి దేవుని యందు మరి నడుస్తున్నటువంటి మరి మనందరిలో కూడా ఏదో ఒక భయం, ఏదో నీ స్థాయికి తగ్గట్లు, నీ స్థాయికి, నా స్థాయికి తగ్గట్లు, నా స్థాయికి ఏదో ఒక భయం అనేది మనలో ఉంటుంది. అందుకే దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీవు భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు ఎవడు నీ మీదికి రాడు, నీకు హాని చేయుటకు ఎవడు నీ మీదికి రాడు, భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను. ఆయన తోడుగా ఉండబట్టి ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరములు ఆ కీకా అరణ్యంలో నడిపింపబడ్డారండి. ఎర్ర సముద్రము రెండు పాయలు చేయబడింది. అనేకమైన శత్రు దాడులు వచ్చినప్పుడు కూడా మరి దేవుని తోడు, దేవుని సన్నిధి ఉన్నది కాబట్టి వారు కాపాడబడి క్షేమముగా కనాను చేర్చబడ్డారు. ఈ రోజు మన విశ్వాస యాత్రలో మనం క్షేమంగా దేవుని రాకడ వరకు సిద్ధపాటు కలిగి ఉండాలంటే ఆయన తోడు, ఆయన సన్నిధి మనకి ఉన్నదని దేవుడు వాగ్దానం చేస్తూ, నువ్వు భయపడవద్దు, ఏ హాని చేయువాడు నీ మీదకి రాడు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. స్టూడెంట్స్ మరి ఎగ్జామ్స్ ను బట్టి ఎంతో భయపడుతున్నారు ప్రభా. అయ్యా, ఏ క్వశ్చన్ వస్తుందో, ఏ సిలబస్ నుంచి ఎటు నుంచి ఇస్తాడో అని మరి స్టూడెంట్స్ తో పాటు పేరెంట్స్ కూడా ఎంతో టెన్షను నాయన టీచర్స్ అయ్యా అనేక రకాలైనటువంటి నాయన ఒత్తిళ్ల చేత బిడ్డలు నాయన టెన్షన్ పడకుండా తండ్రి నేను మీకు తోడై ఉన్నానని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మీ విశ్వాస యాత్రలో నాయన సేవకులుగా అయ్యా ఆధ్యాత్మిక యాత్రలో ఎన్నో ఒడిదుడుకులు, పోరాటాలు, భయంకరమైన శత్రువు దాడి, ఎర్ర సముద్రము లాంటి సమస్యలు ఎన్నో రకాలుగా విశ్వాసుల మీద నాయన పోరాటము చేస్తుండగా భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు ఎవడు నీ మీదికి రాడు అని మీరు చేసిన వాగ్దానం బట్టి నీకు వందనాలయ్యా. అపవాది అయినా మనుషుల రూపంలోనైనా ఎటు నుంచి వస్తున్న అతి దుష్టమైనటువంటి ప్రతి కార్యమును క్రీస్తు యేసు నామములో బంధిస్తున్నాం, ప్రతి హానిని బంధిస్తున్నాం యేసు నామములో. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, మా పరిచర్యల చుట్టూ మీ కాపుదల ఉంచండి, మా కుటుంబాల చుట్టూ మీ కాపుదల ఉంచండి. ఏవైతే పోగొట్టుకున్నామో అవి తిరిగి పొందుకునే కృపను దయచేయమని ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.